నమశ్శివాయ, ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ. ఈరోజు మనం కేవలం ఒక దేవుడి గురించి తెలుసుకోవడం లేదు. మనం తెలుసుకుంటున్నది సృష్టి, స్థితి, లయలకు మూలమైన మహాశివుడి గురించి. కాలాతీతుడైన ఆ పరమేశ్వరుణ్ణి అర్థం చేసుకోవడానికి మన ఆలోచనలకు, మన హృదయానికి ఆధారమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని స్వీకరిద్దాం. ఓం నమశ్శివాయ. ఈరోజు ఈ మంత్రంలోని ప్రతి అక్షరం యొక్క అర్థాన్ని, శివుడి గొప్పతనాన్ని, ఆయన నుండి మనం నేర్చుకోవాల్సిన నాలుగు ముఖ్యమైన పాఠాలను వివరంగా విశ్లేషిస్తాం. ఈ జ్ఞానం మన ప్రస్తుత జీవితానికే కాక మన భవిష్యత్ తరాలకు కూడా మార్గదర్శకంగా నిలుస్తుంది. మొదటి పాఠం: ఓం నమశ్శివాయ పంచాక్షరి మంత్రం యొక్క గొప్పతనం. ఓం నమశ్శివాయ అనేది కేవలం పదాల కలయిక కాదు. ఇది పంచాక్షరి, ఐదు అక్షరాలు మంత్రం. ఇది సకల చరాచర సృష్టికి మూలమైన శివతత్వం యొక్క సారము. ఈ మంత్రాన్ని జపించడమంటే శివుడిని స్తుతించడమే కాదు, మనలోని దివ్యత్వాన్ని మేల్కొల్పడం. ఇప్పుడు ఓం నమశ్శివాయ యొక్క పూర్తి అర్థం ఏమిటో తెలుసుకుందాం. ఓం అంటే సృష్టిలోని మొట్టమొదటి ధ్వని. దీని గురించి మూడవ పాఠంలో వివరంగా తెలుసుకుందాం. నా అంటే భూమితత్వాన్ని సూచిస్తుంది. ఇది మన శరీరానికి, మన ఉనికికి ఆధారం. మ అంటే జలం తత్వాన్ని సూచిస్తుంది. ఇది మనలోని భావోద్వేగాలు, ప్రవహించే జీవితాన్ని తెలియజేస్తుంది. షి అంటే అగ్నితత్వాన్ని సూచిస్తుంది. ఇది మనలోని శక్తి, మార్పు మరియు రూపాంతరాన్ని సూచిస్తుంది. వా అంటే వాయువుతత్వాన్ని సూచిస్తుంది. ఇది మన ఆలోచనలు, మన కదలిక మరియు ప్రాణశక్తిని సూచిస్తుంది. య అంటే ఆకాశం తత్వాన్ని సూచిస్తుంది. ఇది మనలోని విస్తరణ, ఖాళీ మరియు అపరిమితమైన జ్ఞానాన్ని సూచిస్తుంది. మంత్రం యొక్క అంతరార్థం: ఈ ఐదు అక్షరాలను జపించడమంటే మన శరీరం మరియు మన జీవితాన్ని తయారు చేసిన పంచభూతాలన్నింటినీ శివుడి దివ్యశక్తితో అనుసంధానం చేయమని కోరుకోవడం. ఇప్పుడు ఒక ఉదాహరణలో తెలుసుకుందాం. కుండలినీ శక్తి జాగృతం. కుండలినీ యోగశాస్త్రం ప్రకారం ప్రతి మనిషి వెన్నెముక అడుగుభాగంలో ఉన్న శక్తిని కుండలినీ శక్తి అంటారు. ఈ శక్తిని ఒక్కో అక్షరం ఒక్కో చక్రంతో అనుసంధానం చేస్తుంది. నా, మ ఈ రెండు అక్షరాలు మన కింది చక్రాలు మరియు మన భౌతిక ప్రాథమిక అవసరాలకు సంబంధించినవి. సి, వా, య ఈ మూడు అక్షరాలు గుండె, గొంతు మరియు కనుబొమ్మల మధ్య ఉన్న ఉన్నత చక్రాలను సూచిస్తాయి. ఈ మంత్రాన్ని నిరంతరం జపించటం వల్ల మన శక్తి కింది నుంచి పైకి ప్రవహించి మనలోని నిద్రాణంగా ఉన్న సామర్థ్యాన్ని మేల్కొల్పుతుంది. ఈ మంత్రం జపించినప్పుడు మీరు మీ శరీరంలో ఏ మార్పును గమనించారు? పాఠం: ఓం నమఃశివాయ మంత్రం కేవలం నాలుకపై ఉండే మాట కాదు, ఇది జీవితాన్ని మార్చే శక్తి. మీ జీవితంలో స్థిరత్వం, శక్తి మరియు ప్రశాంతత కోసం ప్రతిరోజూ ఈ మంత్రాన్ని 10 నిమిషాలు జపించండి. ఇది మీ అంతర్గత సమతుల్యతను సాధించడానికి సహాయపడుతుంది. రెండవ పాఠం: శివుడు ఎలా గొప్పవాడు అయ్యాడు. ఆయనే పరాశక్తి. శివుడు గొప్పవాడు కావడానికి ఆయన సృష్టికి అతీతుడు కావడమే ప్రధాన కారణం. విష్ణువు స్థితికారుడు, బ్రహ్మ సృష్టికర్త. కాని శివుడు ఈ రెండింటినీ అధిగమించిన మహాశక్తి స్వరూపం. ఆయన గురించి కొన్ని అద్భుతమైన అంశాలను చూద్దాం. 1. విషాన్ని అమృతంగా మార్చినవాడు నీలకంఠుడు. కథ: దేవతలు మరియు రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు ముందుగా హాలాహలం భయంకరమైన విషం వచ్చింది. ఈ విషం మొత్తం సృష్టిని నాశనం చేయగలదు. శివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులోనే ఉంచుకున్నాడు. అందుకే ఆయన నీలకంఠుడయ్యారు. ఇప్పుడు ఒక ఉదాహరణలో తెలుసుకుందాం. జీవితంలో సవాళ్లు, విషం, హాలాహలం. జీవితంలో వచ్చే తీవ్రమైన సమస్యలు, వైఫల్యాలు, నిరాశలు మరియు ఇతరుల నుండి వచ్చే విమర్శలు. శివుడి పాఠం: నాయకుడు అనేవాడు విషాన్ని తాగి దాన్ని ఇతరులపై పడకుండా రక్షించాలి. శివుడిలాగే మనం మన జీవితంలో వచ్చే ప్రతికూలతలను, బాధలను ధైర్యంగా స్వీకరించి వాటిని మనల్ని లేదా మన చుట్టూ ఉన్నవారిని నాశనం చేయకుండా మనలోనే నిలుపుకోవాలి. పాఠం: గొప్ప వ్యక్తి తన బాధ్యతలను ఇతరులకు అప్పగించడు. ప్రపంచం క్షేమంగా ఉండాలంటే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. 2. మన్మథుడిని కాల్చినవాడు కామదహనుడు. కథ: శివుడు లోతైన ధ్యానంలో ఉన్నప్పుడు పార్వతీదేవి ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. దేవతలు కోరికల దేవుడైన మన్మధుడిని పంపి శివుడి తపస్సును భగ్నం చేయమని కోరారు. మన్మధుడి బాణంతో శివుడు కోపాన్ని పొంది తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశారు. ఇప్పుడు ఒక ఉదాహరణలో తెలుసుకుందాం. మన ఏకాగ్రత మన్మధుడు మన అవసరం లేని కోరికలు, దృష్టిని మరల్చే విషయాలు, అనవసరమైన ఆకర్షణలు మరియు అత్యాశ. శివుడి పాఠం: మన జీవిత లక్ష్యాన్ని సాధించడంలో నిమగ్నమై ఉన్నప్పుడు కోరికలు మరియు ఆకర్షణల రూపంలో వచ్చే అడ్డంకులను నియంత్రించాలి. శివుడిలాగే మనం మన దృష్టిని లక్ష్యంపై కేంద్రీకరించి మన ఏకాగ్రతను భగ్నం చేసే వాటిని తక్షణమే తొలగించాలి. పాఠం: లక్ష్య సాధనకు ధ్యానం మరియు నియంత్రణ చాలా ముఖ్యం. ఏకాగ్రత కోల్పోతే మనం మన లక్ష్యాన్ని కోల్పోతాము. ముగింపు: శివుడి గొప్పతనం ఆయనకున్న శక్తిలో లేదు, ఆ శక్తిని నియంత్రించడంలో, త్యాగం చేయడంలో మరియు సృష్టిని రక్షించడంలో ఉంది. అందుకే ఆయనే పరాశక్తి.
మూడవ పాఠం: ఓం స్వరం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత. ఓం అనేది కేవలం ఒక ధ్వని కాదు. శివుడు ఎల్లప్పుడూ ధ్యానంలో ఉంటాడు. ఆ ధ్యానం నుండి ఉద్భవించిన తొలి శబ్దమే ఓం ప్రణవనాదం. ఇది కాలం, ప్రదేశం మరియు సృష్టి యొక్క సారం. అందుకే దీనిని ఏ మంత్రం ప్రారంభంలోనైనా ఉపయోగిస్తారు. ఓం సృష్టి యొక్క పునాది. శాస్త్రవేత్తలు విశ్వం యొక్క ప్రారంభాన్ని బిగ్ బ్యాంగ్ థియరీగా వివరిస్తారు. హిందూ తత్వశాస్త్రం ప్రకారం ఆ బిగ్ బ్యాంగ్ నుండి వెలువడిన తొలి శబ్ద ప్రకంపనే ఓం. ఇది సృష్టి, స్థితి మరియు లయలకు మూలమైన అనాహత శబ్దం. ఇప్పుడు ఒక ఉదాహరణలో తెలుసుకుందాం. సంగీతం మరియు వైబ్రేషన్. ఓం రూట్ నోట్. సంగీతంలో ప్రతి రాగానికి ఒక ఆధార స్వరస్థానం ఉంటుంది. అన్ని ఇతర స్వరాలు ఈ రూట్ నోట్పై ఆధారపడి ఉంటాయి. ఈ రూట్ నోట్ లేకపోతే సంగీతంలో సమతుల్యత ఉండదు. జీవితంలో ఓం అనేది మన జీవితానికి ఆ రూట్ నోట్ లాంటిది. మనం ఎంత చంచలంగా ఉన్నా, ఎంత అలసిపోయినా ఓం ధ్వని మన మనస్సును, శరీరాన్ని దాని నిజమైన ఆధారస్థితికి తీసుకువస్తుంది. పాఠం: మీ జీవితంలో స్థిరత్వం మరియు శాంతి కావాలంటే ప్రతిరోజు ఉదయం కనీసం 10 సార్లు ఓం జపించండి. ఈ ధ్వని మనస్సులోని అనవసరమైన ఆలోచనలను శుభ్రపరిచి మనకు ఆత్మజ్ఞానాన్ని అందిస్తుంది. ఓం జాగృత, స్వప్న, సుషుప్తి అవస్థలు. ఓం ధ్వనిలో మూడు ముఖ్య భాగాలు మరియు వాటి తరువాత వచ్చే నిశ్శబ్ద స్థితి ఉంటాయి. నిశ్శబ్ద స్థితి తురీయం. ఓం జపం ముగిసిన తర్వాత వచ్చే నిశ్శబ్దం. ఇదే తురీయ అవస్థ. అంటే అన్ని అవస్థలకు అతీతమైన పరమాత్మ స్థితి. శివుడు ఎప్పుడూ ఉండే స్థితి ఇదే. ఇప్పుడు ఒక ఉదాహరణలో తెలుసుకుందాం. సముద్రం యొక్క ఉపరితలం మరియు లోతు. అలలు. మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు అనుభవాలు సముద్రం యొక్క ఉపరితలంపై కదిలే అలలు లాంటివి. నిశ్శబ్ద స్థితి లోతు. నిశ్శబ్ద స్థితి అనేది సముద్రం యొక్క లోతైన ప్రదేశం. అక్కడ అలలు ఉండవు, అన్నీ ప్రశాంతంగా ఉంటాయి. పాఠం: శివుడు తురియ స్థితిలో ఉంటాడు. మన జీవితంలో ఎంత గందరగోళం ఉన్నా మనం ఓం ధ్యానం ద్వారా ఆ నిశ్శబ్ద లోతును చేరుకోవడానికి ప్రయత్నించాలి. అక్కడే నిజమైన శాంతి ఉంది. నాల్గవ పాఠం: శివుడి నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. భవిష్యత్ తరాలకు జ్ఞానం. శివుడు దేవుడు మాత్రమే కాదు, ఒక ఆదర్శ గురువు. ఆయన జీవితంలోని ప్రతి అంశం మనకు, ముఖ్యంగా భవిష్యత్ తరాల యువతకు చాలా ముఖ్యమైన పాఠాలను బోధిస్తుంది. 1. సరళత్వం మరియు స్వీయ అంగీకారం. శివుడి రూపం. శివుడికి రాజభవనాలు లేవు. ఆయన కైలాసంలో చితిబూడిదను ధరించి, జటాజూటంతో పులి చర్మం ధరించి ఉంటాడు. ఆయనకి తన రూపం, తన నివాసం గురించి ఎలాంటి గర్వం లేదా సిగ్గులేదు.
ఇప్పుడు ఒక ఉదాహరణలో తెలుసుకుందాం. సోషల్ మీడియా యుగం. యువత సమస్య. నేటి యువత సోషల్ మీడియాలో చూపించే మిరుమిట్లు గొలిపే జీవితాలను చూసి తమను తాము పోల్చుకుని ఆందోళన చెందుతున్నారు. వారు తమ వాస్తవ జీవితాన్ని అంగీకరించడం లేదు. శివుడి పాఠం: నిజమైన గొప్పతనం బయటి వస్తువులలో లేదు, మీ పాత్ర మరియు అంతర్గత స్వభావంలో ఉంది. శివుడిలాగే మనం మనల్ని మనం ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించాలి. సరళమైన జీవనం గొప్ప శక్తినిస్తుంది. భవిష్యత్ తరానికి సందేశం: మీ సొంత జీవితాన్ని జీవించండి, ఇతరులను అనుకరించకండి. మీ వ్యక్తిత్వాన్ని, మీ జీవనశైలిని అంగీకరించడంలోనే నిజమైన శక్తి ఉంది. 2. సమతుల్యత మరియు వైరుధ్యాల సహజీవనం. శివుడి పరివారం. శివుడితో పాటు ఎప్పుడూ వైరుధ్యాలు సహజీవనం చేస్తాయి. ఆయన వాహనం ఎద్దు నంది, ఆయన మెడలో ఉండేది పాము. ఎద్దుకు పాముకి పడదు, కాని శివుడి సమక్షంలో అవి శాంతిగా ఉంటాయి. ఇప్పుడు ఒక ఉదాహరణలో తెలుసుకుందాం. పని మరియు జీవితం సమతుల్యత. ఆధునిక సమస్య. నేటి ప్రజలు పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యత సాధించలేకపోతున్నారు. ఒకదానికోసం మరొకటి త్యాగం చేస్తున్నారు. శివుడి పాఠం: శివుడిలాగే మనం మన జీవితంలోని విభిన్న పాత్రలను ఒకేచోట శాంతిగా ఉంచడం నేర్చుకోవాలి. అన్నింటినీ గౌరవించాలి. భవిష్యత్ తరానికి సందేశం: జీవితమంటే కేవలం ఒక్క రంగు కాదు. శాస్త్రం మరియు ఆధ్యాత్మికత రెండింటినీ సమతుల్యంగా ఉంచినప్పుడే సంపూర్ణ విజయం లభిస్తుంది. శివుడు ఈ ప్రపంచంలో ఉన్న అన్నింటికీ మూలమైన కాలాతీత శక్తి. ఆయన నుండి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం ధైర్యం, నియంత్రణ మరియు ఆత్మజ్ఞానం. ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ మనం ఆ పరమేశ్వరుడి లక్షణాలను మన జీవితంలోకి ఆహ్వానిద్దాం. ప్రతి సమస్యను విషంగా కాకుండా శక్తిగా మార్చే ధైర్యాన్ని పొందుదాం. ఈ జ్ఞానం మీకు మరింత లోతైన ఆలోచనలను అందించిందని ఆశిస్తున్నాను. శివుడి గురించి మీరు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే దయచేసి అడగండి. ఈ జ్ఞానం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ.